శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ కాంతం కథలు, రచన మునిమాణిక్యం నరసింహం గారు. కథ కోటు. నల్లపాటి గంగాధరం గారికి ఒకటే కోటు ఉన్నదనే విషయం అందరికీ తెలుసు. ఆయన హేవలంబీనామ సంవత్సరంలో ఆ కోటు కుట్టించినట్లు నిదర్శనాలు ఉన్నవి. మరికొందరు కాదు, అంతకు పూర్వం విజయనామ సంవత్సరంలో కుట్టించినట్లు, సూరిపెల్లి ముత్తయ్య శెట్టి కొట్లో కొన్నట్లు ప్రబల నిదర్శనాలు చూపి కోటు యొక్క జన్మకాలం వెనుకకు జరుపుతున్నారు. అది కాక అన్నిటికంటే ప్రబల సాక్ష్యం ఆయన ధర్మపత్ని. ఆమె మా పెద్దబ్బాయి పుట్టుకలకు ఆ కోటు చూచిన జ్ఞాపకం అని చెబుతున్నది. పెద్దబ్బాయికి ఇరవై ఆరు సంవత్సరములు కాబట్టి ఆ కోటు ఇరవై ఆరు సంవత్సరముల పూర్వపుది అని మాత్రం ఒప్పుకోవాలి. ముత్తయ్య శెట్టి లెక్కలను బట్టి చూస్తే ముప్పై సంవత్సరాలని తేలుతుంది. ఈ రెండింటికి సమన్వయం ఎలాగని ఒక ఆయన్ని అడిగితే ఆయన ఒక విధంగా సమన్వయం కల్పించాడు. అది ఏమిటంటే, ఆ కోటు ఆయన పెద్దబ్బాయి పుట్టుకలకు పూర్వం కుట్టించి ఉంటాడు. కానీ అప్పుడప్పుడు వేసుకోవటం వల్ల ఆమెకు ఆ విషయం జ్ఞాపకం లేదు. పి సుదర్శనరావు గారి డైరీ మరొక సాక్ష్యాన్ని ఇస్తున్నది. మన కోటు విషయమై మాట్లాడే కాలానికి ముప్పై సంవత్సరములకు పూర్వం ఆయన సజీవుడై ఉండేవాడు. ఆయన ఒకరోజు బహిరంగ సభలో గంగాధరం గారిని కలుసుకున్నట్లు, ఆయన అప్పటికి కొద్ది రోజుల క్రిందనే కుట్టించింది పూలకోటు విషయమై ప్రసంగించినట్లు తన జీవిత చరిత్రలో రాసుకున్నాడు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే ఆ కోటు ముప్పై సంవత్సరములకు లోపున కుట్టించిన కోటు కాదని తేలుతున్నది. ఇంటర్నల్ ఎవిడెన్స్ను బట్టి చూస్తే కోటు తప్పక పురాతనమైనదని తేలుతున్నది. ఆ కోటు జోబులో దొరికిన వస్తువులన్నీ ఆయన తదనంతరం తీసి ఒక చోట వేశారు. అందులో కనిపించిన వస్తువులను ఆధారం చేసుకొని కొంత చరిత్ర నిర్మాణం చేయవచ్చు. ఆ కోటులో దొరికిన ఆస్తి వివరం. మొదటిది, కంపెనీ నోటీసులు జేబులో అడుగున పడి నలిగినవి కొన్ని. రెండవవి విరిగిపోయిన పాళీలు మూ మూడు. మూడవది ఆ ఊళ్ళో కొంతకాలం క్రిందట సబ్ జడ్జి గారింట్లో వివాహ సందర్భంలో పంపిన ఆహ్వాన పత్రిక ఒకటి. నాలుగవది ఒక చిమ్మట కళేబరం. ఐదు సాలీను కుటుంబ సహితంగా. ఆరు కొన్ని సర్కస్ కంపెనీ నోటీసులు. కొంతమందికి ఈ జాబితా చూస్తే నవ్వు వస్తుంది. కానీ నే చెప్పబోయే విషయాన్ని బట్టి మీరు హడలిపోవాలే.
ఈ మధ్య ఎవరో శాస్త్రిగారు నాటకాల విషయం గాలించి ఒక పుస్తకం వ్రాశారట. ఆ సందర్భంలో ఏ నాటక సమాజం ఎప్పుడు పుట్టిందో, ఎప్పుడు అంతరించిందో, అప్పటి ప్రసిద్ధ నటకులెవరో, అప్పుడు గల రేట్ల వివరము ఇత్యాది విషయము వ్రాశారట. ఆ సందర్భంలో ఒక కంపెనీ ఎప్పుడు పుట్టిందో ఎప్పుడు అంతరించిందో తెలియక విచారపడుతూ ఉండగా ఆంధ్రభారతిలో విచిత్రమైన వస్తువులు గంగాధరం గారి జేబులో దొరకనివి అనేటటువంటి ప్రకటన చూసి బెజవాడ వచ్చి ఆ కరపత్రములను విప్పి చూడగా ఆయనకు బోలెడు విషయం దొరికిందట. ఆ కరపత్రములలో ఫలానా వారు ఫలాని ప్రాంతం వహించినారని, ఫలానా వారు ఫలాని పాత్ర వహించినారా చే విషయము అప్పట్లో రేట్ల వివరము నిర్వివాదముగా తేలిపోయింది. ఒక ఆయన నేనెప్పుడూ కృష్ణుని పాత్ర ధరించలేదని గ్రంథకర్త గారితో వాదించగా ఆయన పద్దెనిమిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో కృష్ణుని పాత్ర ధరించినట్లు కరపత్రముల వల్ల నిరూపించి జయము పొందారు. అదిగాక ఆంధ్రదేశ చరిత్ర నిర్మాణమునకు ఆ వస్తువులు ఎంతో ఉపయోగమని కొంతమంది గట్టిగా ఆలోచిస్తున్నారు. ఆ కోటుతో అనేక వ్యవహారాలు జరిగినవి. ఆ కోటుతో ఆయన ఉద్యోగం చేసిన కాలం గడించింది. ఎన్ని కోర్టులో కోర్టుల్లోనో ఆ కోటు కనిపించింది. జీవాత్మ పరమాత్మలో ఎలాగైతే సారూప్యం పొందుతుందో అలాగే ఆ కోటులో ఆయన వ్యక్తి ఐక్యమైపోయింది. కోటును ఆధారపడి శరీరం ఉన్నదా, శరీరాన్ని ఆధారపడి కోటు ఉన్నదా అనే విషయం తర్కశాస్త్రజ్ఞులకు వదిలివేద్దాం. కానీ పొగను చూచి అక్కడ అగ్ని ఉండాలని ఎలా ఊహిస్తామో అలాగే ఆ కోటును చూచి గంగాధరం గారి ఉనికిని ఊహించవచ్చు. ఇతరులు ఆయనను తెలియని వారు ఉన్నారనుకోండి. మరొక ఆయన ఆయన విషయమై చెప్పే సమయంలో గంగాధరం గారి వల్ల ఈ పని అవుతుంది అంటారు. ఎవరండి ఆయన అని అడిగితే ఎవర ఎరగక ఎగ ఎరగరండి, ఎవరు ఎరగరండి, ఆ ఊలుకోటు ఆయనను అన్నారా? కోటు ఓహో ఆయన అని గుర్తించని వారుండరు. ఆయన ఆ కోటు అంతకాలం వేసుకోవటం వల్ల కొంతమంది ఆయనను పరిహాసం చేశారు. ఆయన భార్య కూడా ఆ కోటు పారేసి ఇంకో కోటు వేసుకుందురు అన్నది. ఎందుకే ఆ కోటు పారవేయటం, ముసలిదైపోయింది. అయ్యో వెర్రిదానా, నాకు ముసలి వస్తువుల మీద ప్రీతి. నేనుండేది ముసలి ఇల్లు, కోటు ముసలి కోటు, పెండ్లాం ముసలి పెండ్లాం. ఇటువంటి ప్రేమ నీకే లాభం.
అని అన్నాడని ప్రసిద్ధంగా చెప్పుకుంటారు. కొంతకాలం ఆయన తర్వాత ఆ కోటు విషయమై కోర్టులో తీవ్రమైన చర్చ జరిగింది. ప్లీడరు గుమస్తాలంతా కలిసి ఆ కోటు ఎలాగైనా వదిలించే ఉపాయం చూద్దాం అన్నారు. అయితే అసాధ్యమని తోచింది. ఆ కోటు ఆయనను వదలదు అనగా ఆయన ఆ కోటును వదలడన్నమాట. ఇంట్లో ప్రవేశించి ఆ కోటును దొంగతనంగా తీసుకొని పోయి పారవేద్దామని కొందరు ఆలోచించారు. కానీ ఆయన వీళ్ల మీద క్రిమినల్ చర్య జరిపి హైకోర్టు దాకా వెళ్తాడని భయపడ్డారు. ఆఖరికి వాళ్ళు మంచి మీదికే మీదనే మంచి మీదనే కార్యం జరపాలని నిశ్చయించుకున్నారు. ఒక డిప్యూటేషన్ బయలుదేరి ఆయన దగ్గరకు వెళ్ళి, అయ్యా, మీరు ఈ కోటును తొలగించి మరో కోటు కుట్టించుకోవాల్సింది. దాని క్రింద అయ్యే ఖర్చులు మా ప్లీడర్ గుమస్తాల సంఘం భరించుకుంటుంది అన్నారు. దానికి ఆయన నవ్వి, ఆ కోటు అంటే ఏమనుకున్నారేమిటి? అర్జునునికి గాండీవం ఎలాగో, కృష్ణునికి సుదర్శనం ఎలాగో నాకు ఈ కోటు అటువంటిది. దొరలు సహితం మ్యారేజీ గిఫ్ట్ అని ఉంగరం అటువంటిది ఎల్లప్పుడూ ఉంచుకుంటారు. ఇది నా వివాహంలో ఆరణంగా ఇచ్చిన వస్తువు అని నవ్వుతూ సమాధానం చెప్పాడు. ఆ కోటు ఇన్ని రోజులు ఆయనకు ఎలా సరిపోయిందని కొంతమంది బుద్ధిమంతులకు సందేహం కలిగింది. అప్పుడు ఒక కమిటీ తయారై ఆ కోటును తెప్పించి పరీక్షించారు. చాలాసేపు వాదనలు జరిగినవి. ఆఖరుకు తేలిన విషయం, ఆ కోటు ఆయన కుట్టించుకునేటప్పుడే వదులుగా కుట్టించుకున్నాడు. రెండవది, నడుము దగ్గర పక్కలను కుట్లు విప్పి కోటు యొక్క వైశాల్యాన్ని వృద్ధి చేసినట్లు తెలుస్తుంది. ఎలాగంటే మిగతా భాగములు నల్లబడి బాగా మాసినవి. కుట్లు విప్పిన ప్రదేశం అంతగా మాయలేదు. అక్కడక్కడ కోటు బొక్కలు పడ్డది. ఆ రంధ్రములు కోటు యొక్క సౌందర్యానికి లోపం తెచ్చినవి అని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. తూట్లు పడ్డప్పటికీ వాని వల్ల కొత్త కొంత క్రొత్త ఉపయోగం కలిగింది. దేహానికి గాలి సోకింది. ఇట్లా జరుగుతూ ఉండగా ఒక రోజున ఆయనకు ఒక కొత్త కోటు కుట్టించుకోవలెనని బుద్ధి పుట్టింది. ఎందుకు పుట్టింది అంటే నేనేం చెప్పేది, ఆ వేళ విశేషం. ఒకరు కుట్టించుకోమని ప్రోత్సాహ ప్రోత్సాహ పెడితే వినే రకం కాదు ఆయన. ఆయనకే బుద్ధి పుట్టింది. కానీ ధర్మ దాని ధర్మాన ఇంటి వద్దనే ఏ గుడ్డ కుట్టించుకుందామా అని మనసులో ఆందోళన పడ్డాడు. మనసుకు ఏమీ సమాధానం కుదరలేదు. భార్యను అడిగి చూస్తే ఆమె నాకేం తెలుస్తుంది, ఎవరైనా మగవాళ్ళను అడగండి అన్నది. ఇద్దరు ముగ్గురు స్నేహితుల దగ్గర ఆ విషయమై ప్రస్తావన తెచ్చాడు. ఏమండి, ఇప్పుడు ఏమైనా మంచి కోటు గుడ్డలు అమ్ముతున్నవా?
ఒక ప్లీడర్ గుమాస్తా అన్నాడు సదరు బెదరు లేకుండా, ఎప్పుడు మంచి కోటుగుడ్డలు అమ్ముతూనే ఉంటవి, మీరు కుట్టిస్తారా ఏమిటి చెప్పండి, ఒకటో రకం గుడ్డ ఇప్పిస్తాం, ఒకరోజు పని మానుకొని అయినా సరే. ప్లీడర్ గారు అబ్బో ఏదో అనుకుంటున్నాను, అయినా ఇప్పుడు కాదులేండి అన్నాడు. గుమస్తా ముఖం చిట్లించుకొని చచ్చాం, ఇప్పుడు కుట్టిస్తారనుకుని సంతోషపడ్డా అనుకున్నా అనుకున్నానన్నాడు. గంగాధరం గారికి కోటు కుట్టించుకోవలెనని నిశ్చితాభిప్రాయం కలిగింది. ఏమైనా కానీ మణి తెగించి కానీమని తెగించాడు. ఆ కొత్త కోటు వేసుకొని చేతుల్లో నల్లకర్ర పట్టుకొని సాయంత్రం షికారు వెళితే ఎలా ఉంటుందో అని ఊహించుకుని సరదా పడ్డాడు. ఆ సౌఖ్యాన్ని ఊహించుకొని గుటకలు మింగాడు. బజారులోకి వచ్చాడు. అంతా ఆయనను గౌరవించి పిలిచారు. ఇదివరలో తన వద్దకు ఏదో కోర్టు పని మీద వచ్చిన బట్టల దుకాణం మీదకి వెళ్ళాడు. షావుకారు మంచి మంచి రకము కోటు కోటుగుడ్డలన్నీ గబగబా తీసి ముందు పడేశాడు. అందులో ఒక రకం గుడ్డ తీసి, ఇది ఇచ్చే మాట చెప్పబోయ్. ఎబ్బే నా తోడండి, ఆహా ఏమైనా తగ్గిద్దు. అబ్బే మీకేమైనా ఎక్కువ చెప్పాననా అభిప్రాయం? అందరికంటే ఒక ఆణ తక్కువ చెబుతాను కానీ ఎక్కువ చెప్తానా? రాక రాక వచ్చారు అని లొడలొడ అనేశాడు కోమటి. పంతులు గారికి ఆ మాటలు తెలియలేదు. గుడ్డ అయినా ఏమంతా అన్నాడు పంతులు. మీరు అలా అనాల్సిన పని లేదండి, ఈ రకం గుడ్డ ఈ ఊళ్ళోనే లేదండి. మరి నీకెట్లా వచ్చింది? బొంబాయి నుంచి తెప్పించానండి, తమ బోటి గొప్పోరికి కావాలని. మిగతా దుకాణాల్లో రేవుక గుడ్డలే కానీ గొప్పవారికి కావలసిన మంచి రకాల గుడ్డలు ఉండవండి. పంతులు మళ్ళీ మాట్లాడలేదు. కుట్టు పనివానిని పిలిచి పిలిపించి ఎంత కావాలో పట్టుబోయి, గుడ్డ మట్టుకు అనవసరంగా తీయకేం, నీకు కూలి కావాలంటే ఒక ఆణ ఎక్కువ పుచ్చుకో అన్నాడు. విధియ సోమవారం రోజున మంచిదని కోటుకు పసుపు రాసి కోటుకు బయలుదేరే నాడు పంతులు. పంతులు కోటు వేసుకునే సమయాన పన్నెండు గంటలు ఠాంగ్ ఠాంగుమని కొట్టారు. ఇది నీ విజయసూచకంగా గ్రహించి కోటు ధరించి అక్కడక్కడ స్కూలు పిల్లల గుంపులు గుంపులుగా చేరి ఏమిటో గుసగుసలు మొదలుపెట్టారు. మరి కొందరు ఆయన వంకే తేరిపార చూశారు. ఆఫీసుకు వెళ్ళిన కొంచెం సేపటికి ఆడవాళ్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఆయన భార్యను కలుసుకొని, ఏమమ్మోయ్ పార్వతమ్మ, మీ ఆయన కొత్త కోటు కుట్టించాడే, కనుల పండుగ ఉంది కదూ, ఇంకేం నువ్వు కూడా ముస్తాబుగా నవమన్మధుడిలాగా ఉన్నాడమ్మా నీ భర్త అన్నది. మరొక ఆమె, మీ ఆయన కొత్త కోటు వేసుకుంటే ఎంత బాగున్నాడమ్మా అన్నది. అంతటా పార్వతమ్మ నవ్వుతూ, ఏమమ్మా అంతా అలాగే అంటున్నారు, దిష్టి కొడుతుందేమో అన్నది. యాభై ఏండ్ల ఆయనకు దిష్టి ఏమిటమ్మా అని మంగమ్మ నవ్వుతూ అన్నది. ఆ రోజు కోర్టు కలకలలాడింది. ప్రతి గుమాస్తా సంతోషించాడు. ప్లీడరు ఒక్కొక్కరుగా వచ్చి ప్లీడర్లు ఒక్కొక్కరుగా వచ్చి ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. జడ్జి గారు ఈ రోజున గంగాధరం గారు రాలేదేం అన్నారు. వచ్చారు. అరే అదేమండి అన్నాడు. అరే ఏమండి అన్నాడు గుమస్తా ఆయన వైపు చూపుతూ. ఆహా, ఏమిది మా కన్నుల పండువ అన్నాడు జడ్జి. అంతా పక్కున నవ్వారు. ఆ రోజు సెలవు ఇప్పిస్తే బాగుంటుందని ఎవరో అన్నారు. జడ్జిగారు ఆమోదించి వెంటనే కోర్టు మూసేశారు. అందరూ సంతోషంతో ఇంటికి వెళ్ళారు. ఒక ప్లీడర్ గుమస్తా ఇంటికెళ్ళి చొక్కాలు విడుస్తుంటే భార్య వచ్చి, ఇవాళ ఏమి మా భాగ్యం ఇంత వేగం దర్శనమిచ్చారు అంటే, మా ప్లీడర్ గారు కొత్త కోటు కుట్టించుకున్నారు, అందుకని సెలవు అని. ఆ రోజు భార్యతో చాలాసేపు ఆయన కులాసాగా మాట్లాడడట. ఏ రోజు ఆయన ఈయన ఏ రోజైనా ఈయన ఇంతసేపు కులాసాగా భార్యతో మాట్లాడినాడా? లేదు. అంతా గంగాధరం గారి కోటు చలువ. రోజంతా ప్లీడరు గుమస్తాలకు భార్యలతో సరదాగా ముచ్చట్లకు అవకాశం చిక్కింది పాపం. ఇలా ప్లీడర్లు ప్లీడర్లు గుమస్తాలు గంగాధరం గారి కోటు పేరును ఆ రోజంతా స్మరించుకుంటూ గడిపారు. ఇంతలో ఒకరోజు జడ్జి గారింట్లో వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా రాత్రిపూట విందుకు పిలిచారు చాలామందిని. జడ్జి గారు గంగాధరం గారు ఆ కొత్త నల్ల కోటును ధరించి జడ్జి గారింటికి బయలుదేరాడు. రాత్రిపూట ఆ అంధకారంలో ఆ క్రొత్త కోటు లీనమైపోయింది. తెల్లని గడియారపు గొలుసు మాత్రం మెరుస్తున్నది. కోటు మటుకు కనిపించలేదు గంగాధరం గారికి. సమయం భయం వేసింది, కోటు ఉందా లేదా అని. ఉంటే ఎందుకు కనిపించదనుకున్నాడు. అంధ అనా అజ్ఞాన అంధకారం వలన ఆ ఆవరించుకొనడం వల్ల అజ్ఞానాంధకారం మనలను ఆవరించుకొనడం వల్ల ఎలాగైతే భగవంతుణ్ణి చూడలేమో అలాగే ఈ అంధకారంలో తన కోటు కనిపించలేదు అనుకున్నాడు. జోబులో నొప్పుల పెట్టె వెలిగించి చూసేసరికి నిగనిగలాడుతూ కనిపించింది. ఆహా, ఇంతే కదా అన్నాడు. ఇలాగా జ్ఞానం అనేది దీపం అజ్ఞాన అంధకారాన్ని పటాపంచలు చేస్తుంది కదా అనుకున్నాడు. ఆ వెలుగులో ఆ కోటు మెరుస్తున్నది. వేగంగా జ నడిచి జడ్జి గారింటికి చేరాడు గంగాధరం. గంగాధరం గారిని చూచి విస్తళ్ళు వేశారు. అంతా కోట్లు విప్పి మడిగట్టుకున్నారు. గంగాధరం గారు కోటు విప్పటానికి సందేహించారు. ప్రియమైన వస్తువును విడట విడనాడటానికి ఎవరికైనా కష్టం కలుగుతుంది. కోటు మరలా పక్కనే పెట్టుకొని భోంచేద్దామా అనుకున్నాడు. మరలా తన ఉద్దేశాన్ని మార్చుకున్నాడు. ఎలాగైతేనే కోటు విప్పాడు. అన్ని కోట్లు వంకెలు వంకెలకు తగిలించి ఉన్నవి. కొన్ని నల్లవి, కొన్ని తెల్లవి. వాటితో ఈ కోటు ఉంచటానికి అతనికి మనసు ఒప్పలేదు. దానిని వేరే గదిలో జాగ్రత్త చేశాడు. భోజనశాలలో భోజనానికి కూర్చున్నాడు. విందు జరుగుతున్నది. భోజన సమయంలో గంగాధరం గారికి పంచ గంగాధరం గారి పంచప్రాణాలు కోటు మీదనే ఉన్నవి. భోజనానంతరం కోటు కొరకు వేగంగా గదిలోకి వెళ్ళాడు. వంకెనకు కోటు లేదు. గుండెలు దడదడా కొట్టుకున్నాయి. క్రింద పడ్డదేమోనని అక్కడ చూశాడు. ఎక్కడా లేదు. ఇంకేముంది, కొంప మునిగిందని కెవ్వున కేక వేశాడు. ప్లీడర్ అంతా వచ్చారు. ఇల్లంతా వెతికారు. దొడ్డి అంతా శోధించారు. ఇది వరలో పోయిన వస్తువులు ఏమేమో కనిపించినాయి కానీ కోటు మనకు కనిపించలేదు. నౌకర్లను బెదిరించాడు. వాళ్ళు ఏడుపు మొహంలతో ఏమీ ఎరగమని చెప్పారు. ఒక ముసలివాడు, బాబు, మీరు చెప్పినట్లు నేను హాలులో కూర్చుని అయ్యోర్ల గుడ్డలన్నీ కాపాడుతున్నాను. ఆయన కోటు ఈడుంటే యాడికి పోతాది, పోయేది కాదు అన్నాడు గంగాధరం. గంగాధరం గారు తన కోటు అక్కడ పెట్టక వేరే పెట్టినందుకు తన్ను తాను నిందించుకున్నాడు. ఎవరో దొంగిలించినారని నిశ్చయించుకున్నాడు. మూడు వందల ఎనభై సెక్షన్ ప్రకారం దొంగ మీద క్రిమినల్గా చర్య జరపవచ్చునని తోచింది. కానీ అసలు దొంగ ఏడి? వర్జ్యం చూసి తొడుక్కున్నా కోటు ఇలా జరిగిందేమబ్బా అని సందేహం కలిగింది. ఆ కటిక చీకటిలో ఒక్కడే బయలుదేరాడు. పిచ్చివాడిలాగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. దూరాన ఒక వ్యక్తి కదులుతున్నట్లున్నది. పరిగెత్తిపోయి కలుసుకున్నాడు. తను దొంగ అని అభిప్రాయపడ్డాడు. కానీ అతను ఇతనికి స్నేహితుడే. అదేమిటి గంగాధరం, ఇలా వచ్చావు అని ఆశ్చర్యంతో అడిగాడు. ఇంకేముంది నాయనా, నా కొత్త కోటు ఎవరో ఎత్తుకెళ్లారు అని దీనంగా అన్నాడు గంగాధరం. పాపం ఆ స్నేహితుడికి విచారం వేసింది. ఎవరికీ విచారం వెయ్యదు. ఏ మానవునికి ఏ మానవుని హృదయం కరగదు. ముప్పై ఏండ్లకు ముచ్చటగా కోటు కుట్టించుకుంటే ఆ కోటు పోవడమా? నేను వస్తాను పద, దొంగను పట్టుకుందాం అన్నాడు. ఇద్దరూ కలిసి ఆ చీకటిలో ఆ ఊరంతా వెతికారు. దొంగ కనిపించలేదు. ఊరంతా ఈయన కోటు పోయిన సంగతి తెలిసింది. బెజవాడ వీధులలో చినిగిపోయిన బట్టలు కట్టుకొని, పాత ఊలు కోటు వేసుకుని, పాలిపోయిన మొహంతో తిరుగుతున్నాడు. చింతాముద్రితలాటంతో, అశ్రుజల పూరిత నేత్రాలతో ఆయన కనిపించుతాడు. ఆయనను చూసి కంట తడిపెట్టని మానవుడు లేడు. గుంట వెధవలెవరో ఆ కోటు దొంగలించి ఉంటారు. వాడి తగులుడా ఇంత ఈర్ష, వాడి తగులడా ఈర్ష ఇంత తుంటరితనమా? ఒకవేళ వాళ్ళు తమాషాకు తీసుకొని వెళ్ళి తిరిగి గప్చిప్గా తన ఇంటిలో వంకెలకు తగిలించుతారేమో అన్న ఆశ ఆయనను ఎంతకాలమో బాధించినది. ప్రొద్దున్నే లేవడంతోనే నేరుగా వంకెల దగ్గరకు నడిచి చూసేసరికి కోటు కనిపించదు మానవుడికి. రోజు ఇలాగే జరిగింది. ఆ రోజు నిరుత్సాహంతో వెళ్ళిపోయాడు. ఆ నల్ల కోటు ఆయన కళ్ళల్లో మెలుగుతూ ఉండేది. నల్లగా మెరుస్తూ నిక్షేపంలాగా ఉండే కోటు ఎలాగా మర్చిపోయేది? మర్చిపోదామన్నా మరపు రాదు. రేయింబవళ్ళు ఆయనకు ఆ కోటు కనిపించేది. ఒక ఒకప్పుడు జడ్జిగారి వంకెల మీద కనిపించేది. మరొకప్పుడు తన దొడ్లో జామ చెట్టు మీద కనిపించేది. మరొకసారి తన కళ్ళ ముందు నడిచేది. ఆయనకు స్వప్నంలో ఆ కోటు అనేక రూపాలతో కనిపించింది. ఒకప్పుడు ఆయన ఆ కోటు కృష్ణలో పడిపోయి నట్లు మెల్లగా మునుగుతున్నట్టు, తాను దానికోసం నీళ్లలోకి పోగా కాలు జారినట్లు కల. ఇంకోమారు ఆ కోటే బజారులో నడుస్తున్నట్టు కల. మరొక మారు అది ఆకాశంలో విమానంలా ఎగిరిపోతున్నట్లు, దాని అంచులు గంధర్వులు పట్టుకొని తీసుకొని పోతున్నట్లు కల. మరొక మారు ఇంకొక కల. ఆ కలలో పంతులు కోటు దొంగలించిన దొంగను వెతుకుతూ వెళ్ళి సప్త సముద్రాలు దాటాడు. ఇంద్రలోకం చేరాడు. అక్కడ దొంగ కనిపించాడు. అతను ఆ కోటు వేసుకొని రంభా తిలోత్తములతో సౌఖ్యం అనుభవిస్తున్నాడు. పంతులకు ఒళ్ళు మండింది. తుపాకీ బారు చేసి వారిని ఢామ్ అని కాల్చివేసి ఆ కోటును లాక్కున్నట్లు, అప్పుడు దేవతలు పుష్పవర్షం కురిపించినట్లు కలగన్నాడు. నిద్ర లేచేసరికి అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలున్నవి. ఆయన బజారులో వెళ్తూ హఠాత్తుగా ఆగి ఒక కోటు చూచి అది తనదేనేమో అని భ్రమించేవాడు. మళ్ళీ ఏమనుకునేవాడో ఏమో, తిరిగి తన దారే వెళ్ళేవాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.